Hi friends, welcome to MLA Varanasi Surya. చెప్పేవాడు ఎన్నైనా చెప్పచ్చు, వినేవాడు ఉండాలి కదా. చెప్పేవాడు ఎన్ని శ్రీరంగ నీతులైనా చెప్పచ్చు, వినే జనాలు ఉండాలి కదా. అరే రాజేష్, నీ గురించే. నువ్వు ఎన్ని కథలైనా చెప్పచ్చు, ఎన్ని శ్రీరంగ నీతులైనా నువ్వు జనాలకు వల్లించవచ్చు, కానీ వినే జనాలు నమ్మే జనాలు ఉండాలి కదా. నీ సొల్లబొల్లి కబుర్లన్నీ ఇక మడిచి ఎక్కడైనా పెట్టుకో. ఎందుకంటే నిన్ను జనాలు మర్చిపోతున్నారు, నిన్ను జనాలు అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. నీ బతుకు బస్టాండ్ అయిపోయిందనే విషయం నీకు అర్థమవుతోంది, చూస్తున్న జనాలకు అర్థమవుతోంది. అందువల్లే గత 2-3 రోజులుగా ఏ వీడియోలు చేయాలనో తెలియక ఎందుకు పనికిరాని తింగర్ తింగర్ వీడియోలన్నీ చేసుకుంటూ కూర్చున్నావు. మధ్యలో ఒకరోజు గ్యాప్ కూడా ఇచ్చావు, ఏ వీడియోలు చేయాలనో తెలియక. ఎన్ని రోజులని టీడీపీ భజన చేస్తావు? వాళ్ళు నిన్ను పట్టించుకోవడం మానేశారు అనే విషయం నీకు ఫుల్ క్లారిటీ. కానీ నీకే అర్థం కానిది ఏంటంటే ఏం చేయాలనో అర్థం కావట్లే, దిక్కు తెలియట్లే, ఎవడి భజన చేయాలనో అర్థం కావడంలే, ఏ పార్టీ పిలవట్లే. ప్రభుత్వం ఫోకస్లో ఉంది కాబట్టి, టీడీపీ ఫోకస్లో ఉంది కాబట్టి టీడీపీని అంటి పెట్టుకొని అలాగే ముందుకెళ్తూ ఉన్నావు. వాళ్ళేంటి అసలు సిసలు రాజకీయం మొదలెట్టారు. వాళ్ళు నీలాంటి ఎదవల్ని ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కి కూర్చోబెట్టారు. ఇప్పుడు బయటికి వెళ్ళలేవు, అలానే టీడీపీలో లేవు. ఏం చేయగలవు నువ్వు? యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ కూర్చోవాలి, మహా అయితే టీడీపీని పొగుడుతూ కూర్చోవాలి. నువ్వు లైఫ్లో చేసిన అతిపెద్ద తప్పు పవన్ కళ్యాణ్ని ఓడిస్తా అని చెప్పడం. ఆ మాట నీకు ఎంత శాపంగా మారిందంటే నిన్ను రోడ్డు మీదకి తీసుకొచ్చేసింది. నువ్వు ఎన్ని కథలు చెప్పినా ఏం చెప్పినా కూడా ఆ మాట తరువాత ఎవరూ వినే పరిస్థితుల్లో లేరు. జన సైనికులు, వీర మహిళలు డైరెక్ట్గా నిన్ను ఉమ్మేస్తున్నారు, నీ మొహం మీద ఉమ్మేస్తున్నారు. అలాంటి పరిస్థితి నిజంగా ఇంత కష్టపడి నువ్వు నీకోసం నువ్వు బతకడానికి నువ్వు కష్టపడ్డావు, బాగానే ఉంది. దళిత బిడ్డల్ని వాడుకున్నావు, సో ఎక్సలెంట్, నువ్వు ఎక్సలెంట్ రా. దళిత బిడ్డల్ని ఎలా వాడుకున్నావు అంటే నీకోసం నువ్వు బతకడానికి వాళ్ళందరినీ వాడుకున్నావు. సో ఇవన్నీ జనాలకు తెలిసిన తర్వాత ఇంకా నిన్నెవడు దేకుతాడు, ఎవడు దేకుతాడు? అందువల్లే చెప్పే శ్రీరంగనీతులు చెప్పేవాడు చెప్తే వింటారు, ఇలాంటి గలీజ్గాడు చెప్తే ఎవరూ వినే పరిస్థితుల్లో లేరు. అందువల్లే నీ వ్యూస్ తగ్గిపోయాయి. నువ్వు ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితుల్లో, దిక్కుతోచని సిచ్యువేషన్లో ఉంటూ వీడియోలు ఏమీ అర్థం కాని వీడియోలు పెడుతూ నీ బతుకును వెల్లదీస్తూ ఉన్నావు. సో రే రాజేష్, నిన్ను అంత ఈజీగా వదలము. జన సైనికులు వీర మహిళలు తలుచుకుంటే ఎలా ఉంటుందో నువ్వు చూడాలి. నీ గురించి ఇప్పుడు కాదురా, ఎలక్షన్స్కి ముందు చాలా రోజుల ముందే నీకు వీడియోలు నేను స్టార్ట్ చేశాను. కానీ జనసేన టీడీపీ పొత్తులో ఉన్నాయని ఒకే ఒక్క ఆప్షన్లో నీ గురించి చెప్పడం ఆపేశాను నేను. కానీ నువ్వు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఓడిస్తానని చెప్పావో నా కొడక, ఆ రోజు నుంచి నీ పతనం స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచే వీడియోలు స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను నేను. ఎలక్షన్స్కు ముందే, రిజల్ట్స్కు ముందే, ముందు రోజు నుంచే వీడియోలు స్టార్ట్ అయిపోయాయి. ఇక ఈ వీడియోలు ఇప్పట్లో ఆగవు. ఎన్నోసార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకొని తప్పైపోయిందని క్షమించమని అడిగితేనే ఈ వీడియోలు ఆగుతాయి. లేకపోతే నరకమేంటో చూస్తావు నా కొడక. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.